సంబంధించిన నిర్వాసితులు, యాభై శాతం మంది గిరిజనులు, మిగతా వారంతా గిరిజనేతరులు. వీరి గురించి మాట్లాడేవాళ్ళు లేరు. ఏడు లక్షల ఎకరాలకి సాగునీరు, అనేక పరిశ్రమ అవసరాలకి నీరు దృష్టిలో పెట్టుకొని ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే ఎప్పుడు కూడా మనకి బాక్రా అన్న నుంచి అనేక అన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో నిర్వాసితులకి ఎప్పుడు న్యాయం జరగలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఎందుకు వచ్చాను రాజకీయాల్లోకి వచ్చుంటే, నిర్వాసితులకి ఎవరికైతే ప్రజాస్వామ్యం అండగా ఉండదో, ఏ ఆడపడుచులకైతే ప్రజాస్వామ్యం అండగా ఉండదో, ఏ యువతకి అండగా ఉండదో ఆ యువతకి ఆదుకోవడానికి నేను JanaSena Party పెట్టాను. అంతేగాని నన్ను రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి చేయండి, లేకపోతే నేను పని చేయను, ఆ పని చెప్పడానికి నేను రాలా. మీకు అండగా ఉంటాను. మీరు ఓటు వేసినా వెయ్యకపోయినా నేను మీకు పోరాటం చేయడానికి మీ ఇంట్లో వాడు ఒకడు, మీ అన్న కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, మీ ఇంట్లో వాడు ఒకడు రాజకీయాల్లో ఉన్నాడు, ఇదే ఈ రాష్ట్రం కోసం ఒకడు బతికున్నాడని మీరు అర్థం చేసుకుంటే చాలు. నాకు అంతకుమించి ఏ పదవి అవసరం లేదు. ఉదాహరణ, కొయ్యలగూడెంలో ఒక చిన్నపాటి డిగ్రీ కాలేజ్ పెట్టడానికి కూడా ఇంకా ఇబ్బందులు మనకి. దేనికి? విద్యా వ్యవస్థని వ్యాపారం చేస్తే ప్రభుత్వ కాలేజీలు లేకుండా ఎక్కడికి చదువుకోవాలి? ఏ అంటే వెళ్ళి మన డబ్బంతా తీసుకెళ్ళి విద్యని ఉచితంగా ఇవ్వాలి ప్రభుత్వాలు. వైద్యం అండగా నిలబడాలి, మెరుగైన వైద్యం చేయాలి. మొన్న మధ్య నా కొయ్యలగూడెం నుంచి మన జన సైనికులు ఒక మనిషిని తీసుకొచ్చారు నా దగ్గరికి. ఇక్కడి నుంచి ఏదో జబ్బు మనకి హాస్పిటల్ దగ్గర తీసుకెళ్తే ఇక్కడ కాదు జంగారెడ్డిగూడెం తీసుకెళ్ళమని. జంగారెడ్డిగూడెం అక్కడ కాదు మీరు తీసుకెళ్ళను. ఈ లోపు ఆ వ్యక్తి మొత్తం దాదాపు మరణావస్థకి వెళ్ళిపోయాడు, చావు బతుకుల అంచుల్లోకి వెళ్ళాడు. అంటే ఇన్ని వేల కోట్లు, ఇన్ని వేల కోట్లు, లక్ష యాభై వేల పైచిలకు బడ్జెట్లు, ఇవన్నీ కూడా సగటు మనిషిని కాపాడలేని పరిస్థితులు ఉన్నాయి మనకి. ఓకే, మీకు ఎవరు అడ్డురారు. అలాగే నాకు నిజంగా విసిగిపోయాను, నాకు భయం.